హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు పార్ట్ 26. మన రిలేషన్కి ఒక ఛాన్స్ ఇద్దామే బతిమాలుతున్నట్లు తన మనసులో ఉన్న మాట అడిగేస్తాడు గౌతమ్. తల పైకెత్తి గౌతమ్ కళ్ళలోకి సూటిగా చూస్తుంది కళ్యాణి. ప్లీజ్ అన్నట్టు ఫేస్ పెడతాడు గౌతమ్. ఏం చెప్పాలో అర్థం కాక రెప్పలు వాల్చేస్తుంది కళ్యాణి. తనని అలానే చూస్తూ ఊరిస్తున్న అధరాలను అందుకోవడానికి దగ్గరగా వెళ్తాడు గౌతమ్. చేస్తుంది తనకు తెలుస్తున్నా అడ్డు చెప్పదు కళ్యాణి. ఇంతలో డోర్ తీసుకుని లోపలికి వస్తాడు ఆర్య. ఇద్దరిని చూస్తూ చిన్నగా నవ్వుకుంటాడు. ఆర్యని చూసి కళ్యాణి అక్కడి నుంచి ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆర్య నవ్వుతూ, ఏంటి బ్రో మంచి బిజీలో ఉన్నట్టున్నారు అంటాడు. నువ్వు వచ్చి డిస్టర్బ్ చేశావుగా, ఇంకేం అవుతాది అంటాడు గౌతమ్. డిసప్పాయింట్ అవ్వకలే బ్రో, ఛాన్స్ వస్తుంది అంటాడు ఆర్య. ఛాన్స్ వచ్చినా నీ మరదలు ఛాన్స్ ఇవ్వాలిగా అంటాడు గౌతమ్. అది ఇవ్వదు, నువ్వే తీసుకోవాలి, ఎందుకంటే అమ్మాయిలు అన్నీ బయటకు చెప్పరు అంటాడు ఆర్య. అబ్బో నీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు ఉంది, ఏంటి సంగతి, ఎవరు మా మరదలు అయితే అని అడుగుతాడు గౌతమ్. అంత లేదు బ్రో, నాకు ఏదో అనిపించింది చెప్పా అంటాడు ఆర్య. ఆర్య నిజం చెప్పు అంటాడు గౌతమ్. నిజంగా నాకు ఎవరూ లేరు, నా కెరియర్ అనే ఆలోచన తప్ప ఇంకెవరి మీద ఫీలింగ్స్ కలగలేదు అంటాడు. ఇప్పుడు కెరీర్ సెట్ అయిందిగా, ఇక నుంచి అయినా ఆలోచించు. ఎప్పుడో ప్రొఫెషనల్ లైఫ్కే కాదు పర్సనల్ లైఫ్కి కూడా టైం ఇవ్వాలి, అప్పుడే మనం మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉంటామంటాడు గౌతమ్. నిజమే బ్రో, చూడాలి, వెతుక్కోవాలి అంటాడు ఆర్య నవ్వుతూ. వెతకడం ఎందుకు, ఏమో నీకు ఎదురుగా ఉన్నా నువ్వు వాళ్ళని చూడలేకపోతున్నావేమో, నీకు బాగా తెలిసిన వాళ్ళు నీకోసం వెయిట్ చేస్తున్నారేమో, ఎవరికి తెలుసు అంటాడు గౌతమ్. ఏంటి ఏమంటున్నావు బ్రో, నాకు అర్థం కాలేదు అంటాడు ఆర్య. నువ్వు ఇంత మట్టి బుర్రవి కాబట్టే నీకు ఇంతవరకు ఒక గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు, ఇక నుంచి అయినా కొంచెం లవర్ బాయ్లా మారు, అప్పుడైనా నీకు ఫ్యాన్స్ వస్తారు అంటాడు గౌతమ్. అంతే అంటావా బ్రో? హా, అంతే. రేపు మన ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారు, వీకెండ్ కదా, నువ్వు ఎలాగో ఇంట్లోనే ఉంటావు కనుక వాళ్ళని బాగా చూసుకో అంటాడు. బాగా అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ. గెస్ట్ ఎవరు బ్రో అంటాడు ఆర్య. వస్తే నీకే తెలుస్తుందిలే అంటూ చిన్నగా నవ్వి రూమ్లోకి వెళ్ళిపోతాడు గౌతమ్. అంత స్పెషల్ గెస్టా నన్ను చూసుకోమన్నారు అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతాడు ఆర్య. రూమ్లోకి వచ్చిన కళ్యాణి బాల్కనీలోకి వెళ్తుంది. రైలింగ్కి ఆనుకొని బయటకు చూస్తూ గౌతమ్ చేసిన పనులు మాటలు గుర్తు చేసుకుంటుంది. గౌతమ్ చేస్తున్న అల్లరి పనులకు ఆనందపడుతున్నా తన ఫీలింగ్ ఏంటో అర్థం కావడం లేదు.
ఛాన్స్ అడుగుతున్న గౌతమ్ ఫేస్ గుర్తుకు వస్తే తన మొహంలో సిగ్గు విరబూస్తుంది. నిజంగా గౌతమ్ మా మ్యారేజ్కి ఛాన్స్ కోసం ఆలోచిస్తున్నాడా, లేక ఇంకేమైనా ఉందా? ఇంతవరకు మా మధ్య అలాంటిదేమీ లేదు. కానీ ఈరోజు ఎందుకో కొత్తగా ఉంది. సతమతమైన ఫీలింగ్స్తో ఏం చెప్పాలో తెలియక ఆలోచనలో పడుతుంది. ఇంతలో హాల్ నుంచి ఆర్య గౌతమ్ మాటలు వినిపిస్తే వింటుంది. లవ్ గురించి గౌతమ్ ఆర్యకి చెప్తున్న మాటలు విని సంధ్యని ఆర్యని కలపడానికి చెప్తున్నాడు అని అర్థం చేసుకుంటుంది. ఇంతలో రూమ్కి వచ్చిన గౌతమ్, ఏంటి ఆలోచిస్తున్నావు? నేను చెప్పిన విషయం కోసమేనా అని అడుగుతాడు. మౌనంగా ఉన్న కళ్యాణ్ దగ్గరికి వచ్చి తన గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటాడు గౌతమ్. ఏమైంది అంటాడు. సంధ్య వస్తున్నట్టు బావతో ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది కళ్యాణి. చెప్తే థ్రిల్లేముంది, అది వచ్చాక దానిని చూసి నువ్వేనా అంటాడు అంటుంది కళ్యాణి. ఎగ్జాక్ట్లీ, లవ్ మ్యాటర్ చెప్పిన తర్వాత స్పెషల్ గెస్ట్ వస్తున్నారని చెప్పాం అంటే రెండింటిని కలిపి ఆలోచిస్తాడు. రేపు వచ్చేది అమ్మాయా అబ్బాయి అని ఆలోచన వస్తుంది. అబ్బాయి అయితే గౌతమ్ ఎందుకు స్పెషల్గా చెప్తాడు, అయితే అమ్మాయి అయి ఉంటుంది అనుకుంటాడు. ఇంతవరకు సంధ్యని ఆ ఉద్దేశంతో చూడని ఆర్య ఫీలింగ్స్లో రేపు డెఫినెట్గా తేడా కనిపిస్తుంది చూడు అంటాడు. ఏంటి అందులో ఇంత మ్యాటర్ ఉందా? నాకైతే అలా అనిపించడం లేదు, అక్కడికక్కడే వదిలేస్తాడు అనిపిస్తుంది అంటుంది కళ్యాణి. మ్యాటర్ ఉంది, అది అబ్బాయిలకు మాత్రమే తెలుసు. లవ్ చేయాలని ఫీలింగ్ ఉన్న ఏ అబ్బాయికైనా అమ్మాయిల మీద స్పెషల్ ఇంట్రెస్ట్ కలుగుతుంది. అంతవరకు అలాంటి ఫీలింగ్స్ లేకుండా ఒకసారి అది వచ్చింది అంటే ఏదో ఒక మూల స్టార్ట్ అవుతుంది ఇంట్రెస్ట్. ఇంతవరకు ఆర్యకి అలాంటి ఆలోచన లేదు, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూస్తూ ఉండు అంటాడు గౌతమ్. ఏంటో నువ్వు నీ మూఢనమ్మకం అంటుంది కళ్యాణి. చూస్తావుగా, ఏం మీ ఫ్యామిలీ అందరు ఫీలింగ్స్ లేకుండా ఉంటారా నీలా అంటాడు. చురుగ్గా చూస్తుంది కళ్యాణి. చిన్నగా నవ్వి, మరి నాకు క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేదు, ఆకలేస్తుంది తిందామా అంటుంది పక్కకు చూస్తూ. సరే పద అని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. నువ్వు ఎప్పుడు నీ అంతటా నువ్వు రెడీ అంటే అప్పుడే, అంతవరకు నేను ఈ టాపిక్ తీయను కళ్యాణి. ఇష్టం లేక కాదు వర్మ, నా ఫీలింగ్స్ నాకే అర్థం కాక అనుకుంటుంది కళ్యాణి. వెళ్తున్న వాడల్లా వెనక్కి వచ్చి అనవసరంగా ఆలోచించకు, ఇప్పటి వరకు ఎలా ఉన్నామో అలానే ఉంటాం ఇక నుంచి కూడా అని చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గౌతమ్. ఇంతలా నన్ను అర్థం చేసుకుంటావని నేను అనుకోలేదు వర్మ అనుకుంటూ తన వెంట నడుస్తుంది కళ్యాణి. నెక్స్ట్ డే తెల్లవారి ఎప్పటిలా హాస్పిటల్కి రెడీ అవుతారు ఇద్దరు. నన్ను ఇంట్లో ఉంచేసి మీరిద్దరు హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారా అంటాడు ఆర్య. నీకు తోడుగా ఒకరు వస్తారులే అంటుంది కళ్యాణి. నిన్నటి నుంచి వస్తారు వస్తారు అంటున్నారు కానీ ఎవరో చెప్పడం లేదు, ఎవరు అని అడుగుతాడు ఆర్య. నీ తోడు అంటాడు గౌతమ్. ఏంటి? నీ కంపెనీ కోసం వస్తారు అంటున్నా అంటూ నవ్వుతాడు గౌతమ్.
ఏంటో మహానుభావుల మాటలు అర్థం కావు అంటాడు ఆర్య. చిన్నగా నవ్వి ఆఫ్టర్నూన్ మేము వచ్చేస్తాంలే, ఈలోగా 10కి తనని రిసీవ్ చేసుకో అంటుంది కళ్యాణి. వచ్చేది అమ్మాయా అని అడుగుతాడు ఆర్య. ఏం అబ్బాయి కావాలా అని అడుగుతాడు గౌతమ్. చిచి, నా ఉద్దేశం అది కాదు. మరి ఏ ఉద్దేశంతో అన్నావు అని అడుగుతుంది కళ్యాణి. ఏం లేదులే, తను వస్తే నేను చూసుకుంటా అంటాడు ఆర్య. మాకు కావలసింది కూడా అదే అంటూ టిఫిన్ చేస్తాడు గౌతమ్. ఏంటో స్పెషల్ గెస్ట్ అంటూ నిన్నటి నుంచి చెప్తున్నారు అనుకుంటాడు ఆర్య. గౌతమ్ మాటల ప్రభావం వలన ఆ గెస్ట్ ఎవరో అని క్యూరియాసిస్గా అన్నాడు ఆర్య. చెప్పినట్టు 10కి కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి తీస్తాడు ఆర్య. మనసిచ్చిన వాడు సడన్గా ఎదురుపడేసరికి మాటలు కరువు అవుతాయి సంధ్యకి. సంజు నువ్వా అంటాడు షాక్గా. బావా నువ్వెక్కడ ఉన్నావేంటి అని తడబడుతూ అడుగుతుంది సంధ్య. నేను మొన్నే వచ్చాను, వర్క్ ఉంటే బెంగళూరు వచ్చాను అంటాడు ఆర్య. ఓహో అంటూ లోపలికి వస్తుంది. ఎందుకో సడన్గా ఆర్యను చూసేసరికి సంధ్యకి హ్యాపీగా అనిపిస్తుంది. కొన్ని రోజులైనా ఆర్యతో టైం స్పెండ్ చేసే ఛాన్స్ వచ్చింది అనుకుంటుంది. స్పెషల్ గెస్ట్ సంధ్యనా? దీనికోసమేనా గౌతమ్ అంతలా చెప్పాడు? నేను ఎవరో అమ్మాయి అనుకున్నాను అనుకుంటూ నువ్వేంటి సడన్గా అని అడుగుతాడు. నిన్ననే అక్క బావ నాన్న వాళ్ళకి ఫోన్ చేసి నన్ను కొన్ని రోజులు ఉండమని పిలిచారు. నాన్న పెదనాన్న ఒప్పుకున్నారు, వచ్చేసా అంటుంది సంధ్య. ఓహో నాకు తెలియదు నువ్వు వస్తున్నట్టు అంటాడు ఆర్య. నేను ఏ రూమ్లో ఉండాలి బావా అని అడుగుతుంది సంధ్య. 2 రూమ్స్ చూపిస్తాడు ఆర్య. ఒకటి వాళ్ళిద్దరూ ఉంటారు, ఇందులో నేను ఉంటాను అంటాడు ఆర్య. ఓకే బావా అంటూ ఆర్య రూమ్లోకి బ్యాగ్ తీసుకెళ్తుంది సంధ్య. అదేంటి అన్నట్టు చూస్తాడు ఆర్య. ఏమైంది బావా అలా చూస్తున్నావు? వాళ్ళ మధ్యలో మనం ఎలా ఉంటాం బావా, అందుకే ఈ రూమ్లోనే ఉందాం అంటుంది. సరే ఫ్రెష్ అయ్యిరా అంటాడు. ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్న సంధ్య అను చూస్తూ గౌతమ్ చెప్పింది సంధ్య కోసమా? కళ్ళెదురుగా ఉన్నా సరే తెలుసుకోలేకపోతున్నావేమో అన్న గౌతమ్ మాటలు గుర్తురాగా సంధ్య కోసమా? చిచి, చిన్నప్పటి నుంచి చూస్తున్న సంధ్యని అలా ఏం కాదులే అనుకుంటూ ఫోన్ రాగానే మాట్లాడతాడు. ఎలా ఉంది సర్ప్రైజ్ అని అడుగుతాడు గౌతమ్ ఫోన్లో. నిజంగానే షాక్ అయ్యాను, గెస్ట్ గెస్టు అన్నారు, సంధ్యయేనా అంటాడు ఆర్య. ఏం డిసప్పాయింట్ అయ్యావా అని అడుగుతాడు గౌతమ్. అలా కాదు బ్రో. మరి ఎలా బ్రో? సరేలే మీ మరదల్ని బాగా చూసుకో, మేము మధ్యాహ్నం వచ్చేస్తాం అని కాల్ కట్ చేస్తాడు గౌతమ్. ఎదురుగా ఉన్న కళ్యాణిని చూసి కన్ను కొడతాడు. ఏంటి అన్నట్టు చూస్తుంది. విన్నావుగా? హా విన్నాను, కానీ ఏముంది అందులో? బావా డిసప్పాయింట్ అయ్యాడు అని అర్థమవుతుంది, ఇంకేం వర్కౌట్ అవుతుంది నీ ప్లాన్ అంటుంది కళ్యాణి ఫైల్స్ చూస్తూ. అక్కడే పప్పులో కాలు వేశావు, నా ప్లాన్ అది కాదు. మరేంటి? ఆర్య డిసప్పాయింట్ అవుతాడు అని నాకు చాలా బాగా తెలుసు, అవ్వాలనే చేశా అంటాడు గౌతమ్.
నువ్వు మాట్లాడుతుంటే నీకైనా అర్థమవుతుందా? అర్థమవుతుందే my dear తింగర్ రాక్షసి. మనం ఆర్యకు ఎవరినైనా సెట్ చేయడానికి చూస్తున్నామని ఆర్యకు అర్థమైంది కదా. అవును, మామూలుగా సంధ్య ఇంటికి వస్తుందని చెప్తే ఓహో అవునా అనేసి ఊరుకుంటాడు. కానీ స్పెషల్ పర్సన్ వస్తున్నారు అని అందులోనూ ఆర్య కోసం అన్నట్టుగా హైలైట్ చేశానుగా నేను. ఆర్య కూడా అలానే అనుకుంటున్నాడు కదా. అవును, అయితే అదే ఉద్దేశంతో ఎవరు వస్తున్నారా అని చూశాడు. కానీ వచ్చింది సంధ్య. అయ్యో సంధ్యనా, నేను ఏదో అనుకున్నాను. అంటే సంధ్య కోసమేనా గౌతమ్ అన్నాడు. ఎదురుగా ఉన్నది తెలియలేదు అని. ఇంతవరకు లేని ఒక ఫీలింగ్ అనేది తన మైండ్లో పురుగు తొలిచినట్లు స్టార్ట్ అవుతుంది. ఆ ప్రాసెస్లో మనం ఇద్దరిని దగ్గర చేస్తే ఆటోమేటిక్గా ఆర్యకి ఫీలింగ్ స్టార్ట్ అవుతాయి. అందుకే రివర్స్ ప్లాన్ చేశా అంటాడు గౌతమ్. అబ్బో పర్లేదు, నీకు బుర్ర బాగానే ఉంది. ముందు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా జంటలను కలపడంలో అని అడుగుతుంది కళ్యాణి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే ఏం లాభం, భార్యని పడేయలేకపోతున్నాను కదా అంటాడు కొంటెగా నవ్వుతూ. చాలే కానీ బావా ఇలా ఆలోచిస్తాడు అని నీకు ఎలా తెలుసు అని అడుగుతుంది. మా బావ సైకాలజీస్లో టాపర్ అంటూ లోపలికి వస్తాడు పవన్. వచ్చేశావా పానకంలో పుడకలాగా, ఇంకా రాలేదంటా అనుకుంటున్నాను. నీకు కూడా ఎవరినైనా తగిలించి కొవ్వు కరిగించేయాలి, సింగిల్ చింతకాయ అంటుంది కళ్యాణి. నువ్వేమైనా మింగిల్ మునక్కాడనుకుంటున్నావా, పెళ్ళైనా నువ్వు సింగిల్ చింతకాయగా అంటాడు పవన్. రేయ్ నా గురించి అన్నావంటే ముక్కు పచ్చడి చేస్తా, స్టెథోస్కోప్ అమ్ముకునే ముఖము నువ్వు. వాడిని మింగిల్ చేయాలంటే మీ ఫ్రెండ్ ఒప్పుకోవాలిగా అంటాడు గౌతమ్. అంటే రేయ్ బావా వద్దురా అంటాడు పవన్. ఎందుకురా, ఎంతైనా నీ చెల్లి కదా, హెల్ప్ చేస్తుందేమో అని అంటాడు గౌతమ్. ఎహె ముందు మ్యాటర్ ఏంటో చెప్పండి అని అడుగుతుంది కళ్యాణి. నీకు ఆల్రెడీ సగం అర్థమైంది పోయి అంటాడు గౌతమ్. అయ్యింది కానీ ఫుల్గా చెప్పాలిగా మీరు. అయినా వీడు విద్యని ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నాడు అని అడుగుతుంది కళ్యాణి. ఓకే ఫ్రెండ్స్, ఈ జంటను విడదీయాలని ఒకరు చూస్తున్నారు, వీళ్ళేమో మరో జంటలను కలపాలని ప్రయత్నిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్.